పట్టుకోక మేడం, ఇట్లా రండి కొంచెం. Thank you.
మీరు కావాలని చేశారా, ఎవరైనా బలవంతం చేశారా అనేది మాకు సంబంధం లేదు. మీరు స్వతహాగా వచ్చి రిజైనింగ్ లెటర్ ఇచ్చారు, దాని ప్రకారంగానే మిమ్మల్ని అందరినీ రిమూవ్ చేయడం జరిగింది. అంతేనా? లేదు, అంతేనా కాదా?
వైసీపీ వాళ్ళు కొంచెం ప్రెజర్ పెట్టి
అది ఈ ఆఫీస్లో మాట్లాడకూడదు మీరు, అదే ఆఫీస్ బయటనే. అంత ఇక్కడ మీరు వాలంటీరు, మిమ్మల్ని రిక్రూట్ చేసుకున్నది మేము. రిజైన్ అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారు, మీరు పని చేసినారు. మీరు రిజైనింగ్ లెటర్ ఇచ్చినారు, రిలీజ్ చేశారు. మీరు అవతల బయట ఏం జరిగింది అనేది
ఏం రాశారమ్మా కంప్లైంట్?
విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి రాసుకున్నారు.
మరి ఇందాక ఎవరో చెప్పారు, ఎవరో చెప్తే చేశాము, ఎవరో వైసీపీ వాళ్ళు చెప్తే చేశామని చెప్పారు.
ఆఫీస్ నుంచి వచ్చినాయి సార్, ఆఫీస్ నుంచి ఫోన్ చేసినారు, అందుకే మేము వచ్చేసాం.
కంప్లైంట్లో అదే రాశారా?
అదే
అవసరాలకు ఉపయోగించుకున్నాము, అందులో భాగంగానే మమ్మల్ని బలవంతం.
మీకు మీరు మేడం అర్జీ
మేడం.
అర్జీ.
అయితే మీ సైన్, మీ ఫేక్ సైన్ మేము పెట్టేసి మేము లెటర్ రాసిస్తామని చెప్పినారు.
కాదమ్మా, ఆ రోజు మిమ్మల్ని రిజైన్ చేయనన్నప్పుడు కంప్లైంట్ చేయలేదు ఎందుకు మీరు? ఎందుకోసం మీరు కంప్లైంట్ చేయలేదు? ఈరోజైతే మా ఉద్యోగాలు తీశారని మీరు కంప్లైంట్ చేయడానికి వచ్చారు. ఆ రోజు బలవంతంగా మీ మీద రాజీనామా లెటర్ పైన సంతకం పెట్టేటప్పుడు మీరు ఎందుకోసం కంప్లైంట్ ఇవ్వలేదు?
మేము చాలా వరకు టైం తీసుకున్నాం సార్. వాడు లాస్ట్లో కూడా అసలు మాకు ఇంటికి వచ్చి కూడా అడిగి చేస్తున్నారు సార్.
సరే.
అసలు మేము ఆదోనిలో ఉండకుండా వేరే ఊరికి వెళ్ళిపోయినా కూడా మాకు అట్లనే ఫోర్స్ చేసి ఇంట్లో వాళ్ళని చేస్తారా లేదా అని ఇంట్లో వాళ్ళని కూడా బెదిరించింది.
సరే మా, కంప్లైంట్ ఎందుకు పెట్టలే మీరు ఆ రోజుకి?
మాకంత ఇది రాలేదు సార్. వాళ్ళే కదా ప్రెజర్ పెడతాండేది.
సరే మా.
ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయాలంత ఐడియా మనకి రాలేదు.
సరే మా, ఈ రోజుకి మీరు బాధపడుతున్నారు కానీ వాళ్ళు కాదు కదమ్మా. ఆ రోజే మీరు ఈ డిసిజన్ ఆ రోజే తీసుకుంటే ఈరోజు మీరు ఇలా బాధపడే వాళ్ళు కాదని మనం.
మేము రాకోకుండా వాళ్ళే మీ సంతకం మేమే పెట్టేస్తాం అంటున్నా. ఇప్పుడు మేము అప్పుడు సంతకం చేయలేకోకుండా వాళ్ళే చేసి మీరే చేస్తున్నారని ఇప్పుడు చెప్తే అర్థం కాని పాయింటే కదా సార్.
సరే సరే, ఓకే. AD5.
మాకు ఇప్పిస్తే చాలు సార్. మాకు 10,000 జీతం కానీ వద్దు, మీరు ఇచ్చే 5,000 జీతంతోనే మేము పని చేస్తాము. మేము ఎవరి గురించి ఏం రిజైన్ చేయలేదు. వాళ్ళు బలవంతంగా మాతో చేపించినందుకు మేము చేసాము. ఇప్పుడు ఈ పరిస్థితి పిల్లల్ని ఎత్తుకుని రోడ్డుకి వచ్చినాము. ఒక్కరైనా కానీ మా వైపు చూస్తున్నారా? ఎవరు చూడడం లేదు. మేము ఎంత కష్టపడుతున్నాము. 5 ఇయర్స్ వర్క్ చేసి మాకేం అవసరం రాజీనామా చేసి పిల్లల్ని అంతా తిరుగుతున్నాం.
సరే అమ్మా, మీరు ఇప్పుడు ఏమంటారు? మీ జాబ్ గురించి ఏమంటారు?
మా జాబ్ గురించి మాకేం లేదు సార్, మా జాబ్ మాకు కావాలా.
ఆ.
మేము ఏం కోరుకోవడం లేదు సార్. సీఎం సార్ ప్లీజ్ మా జాబ్స్ మాకు ఇప్పియండి, అందరినీ రీజాయిన్ చేసుకోండి. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా పేదవాళ్ళే దీని మీద ఆధారపడి ఉన్నారు. ప్లీజ్ సార్, మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నాను, మా జాబ్స్ మాకు ఇప్పియండి. ఎమ్మెల్యే సార్ మీకు కానీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా, మా జాబ్స్ మాకు ఇప్పియండి. మిమ్మల్ని ఇంతగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, మీకోసం నమ్మకంగా పనిచేస్తాం. ఈ 5 ఏళ్ళు మరి మేము ఎవరి కోసం చేయడం లేదు. ప్లీజ్ సార్, మీకోసం కోరుకుంటున్నాం సార్.
మీ పేరేమో?
నా పేరు షేక్ మెహబూబీ, 22 వార్డు, వైఎస్ఆర్ నగర్.
ఓకే.